ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈరోజు రెండు కుక్క పిల్లలు బావిలో పడ్డవి. ఆ కుక్క పిల్లలను కాపాడడం జరిగింది. అసలు ఈ బావి మా ఫ్రెండ్ నవీన్ నవీన్ బావి మా బావి పక్క పెంటే ఉంటుంది. అయితే కుక్క ఈ బావికి వెళ్ళనే పిల్లలు చేసింది. రెండు కుక్క పిల్లలు అయితే ఇలా పడ్డాయి. నేను ఫోన్ చేయగానే ఎట్లా కాపాడదాం అంటే కాపాడదామని నేను అన్నా. బావి కాడ రెండు తాళ్ళు ఉన్నాయి, ఈ బస్తా ఉంటే బస్తా వెనక వెనక చిక్కుకొని ఈ తాడు అనేది చెట్టు కట్టుకొని దిగడం అయితే స్టార్ట్ చేస్తుంది. నిన్న మొన్న ఫుల్ వర్షం పడ్డది కదా, ధరలు దిగుతుంటే మాత్రం మస్తు ఈ జారుతు కాళ్ళు జారుతున్నాయి, ధరలు కూలుతున్నాయి. చాలా రిస్క్ పడ్డా. వీడియో లాస్ట్ వరకు చూడండి.
అవతల దారికి పో, అటు పో, ఆ మూల పో.
ఈ కాలు ఎడబెట్టాలని కూడా అర్థమైతే లేదు, ఎందుకంటే వానలు పడ్డాయి కదా, పస్స పస్స జారుతున్నది. చిన్న మెల్లగా అయితే దిగుతున్నా.
చిన్న చిన్నగా అయితే దిగు దిగు.
అందులో ఒకటి ఈ చెట్టు బాయిలకే ఉంది, సండ్ర చెట్టు.
అడ్డం పెడతాను, ఊపడతాను వీడియోలో.
అదే అడగులుతుందని అట్లా కొంత భయం అవుతుంది. కుక్క పిల్లలు అట్లా కొద్దిసేపు నిలబడుతుంది కూడా ఆడ గ్యాప్ లేదు. ఆ నిలబడుతున్నాయి లడుగు అని అలా పడుతున్నాయి. చలికి గజ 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 అని వణుకుతున్నాయి.
కింద కాలు పెట్టి ఏం కాదు.
పిల్లని పిల్లని తీసి కాలు ఆడబెట్టు.
ఎంతసేపు అయిందో బాడీ, కొద్దిసేపు ఉంటుంది ఈ బ్లర్.
పెట్టి ఆ బత్తలు వేసుకొని బత్త మధ్య దగ్గర మూడు తాడు కట్టు.
జూమ్ తీసిన కనుక కొద్దిగా బ్లర్ అయింది, కొద్దిసేపే ఉంటుంది బ్లర్.
చిన్న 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 ఒక్క చేత పట్టుకో తాన్ని, వదిలిపెట్టకు తాడు.
ఆ తాడును పట్టుకోకపోతే బాయిలో పడుతట్టున్నా.
అయితేనే ఉంది రికార్డు.
ఆ తాడును పట్టుకుంటేనేమో పిల్లల్ని వేసేటట్టు లేదు. అట్నే చిన్నగా ఒక చేతితోటి చిన్నగా పట్టుకుని ఒక చేతితోటి వేస్తూ వేసే ప్రయత్నం చేసిన
రైట్, ఏ
చూడు,
వేసేసిన.
వేసేయి.
అదో పిన్న కట్టుకున్నది పిల్లగడ్డకు పాపం.
రైట్, ఓకే.
రెండు పడి తాడట అలితే వాడు కట్టు కట్టి ఎక్కిన
రెండు పిల్లలు పడ్డాయి పాపం, ఎట్లా పడ్డాయో ఏమో. చూడకపోతే మాత్రం కథమవు.
మళ్ళీ ముడిపెట్టు ముడిపెట్టు
తా అట్ట కాదు, ముడి వేసుకోమా తాడుకు, తాడుకు ముడి.
అయితే పడుకు ఎక్కువ అయితే పడుకు ఎక్కువ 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 ఏం కాదు ఎక్కువ
ఎక్కువ ఎక్కుతావు అట్ట. ఓ
ఏ ఎక్కువ ఎక్కువ తాడు పట్టుకు ఎక్కువ ఎక్కువ బస్త కూడా ఎక్కుంటే నీకు చేతి కూడా చేయమాడదు.
అటు అటు కాలు పెట్టు, ఒక్క దిక్కు పెట్ట, కాలు అటు కూడా పెట్టు,
మూసాగా పెట్టు తాడు
బస్తా పట్టుకొని ఎక్కుదామంటే జారుతుంది. అప్పుడే నాకు ఒక ఉపాయం వచ్చింది. ఫస్ట్ బస్తా కట్టి నేను ఎక్కినాక తర్వాత బస్తాని ఆ పిల్లల్ని గుంజుదామని ఆలోచించిన.
బత్త పట్టుకు ఎక్కపోతే నువ్వు అండకు పడతావు.
మళ్ళీ రెండు బరువు అవుతుంది ఇక.
ఏ కాల్చే పెట్టు ఇటు పెట్టుకో దగ్గర కట్టు గిట్ట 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 కట్ట గిట్ట
ఇట ముడేసి పెట్టు మా,
మేము మాట్లాడేది నా ఫ్రెండ్ నవీను వాళ్ళ నాన్న.
ముడి పెట్ట తాడుకో.
వాళ్ళ నాన్న సలహా చెప్తున్నాడు.
అది ఇగో ఇటు ఇట పట్టుకోమా దాన్ని మంచిగా బాగా దగ్గర ముడే ముడే రెండు మూడు అట్ట ముడేసినట్టే.
ఆ బస్తాకు తాడు ముడేస్తున్నా, ముడేసి ఇక పైకి గుంజుకుంటే అయిపోతుంది.
అట్లా అట్లా కొంచెం గాలి తిత్తాట కాడ వదిలిపెట్టు.
ఏం కాదు కట్టు
కట్టు, ఎమ్మడే గుంజా కానీ కట్టు, నువ్వు ఎక్కుతావు కదా దబ్బిన
ఇంకా నయం ఆ కుక్క పిల్లల అదృష్టం. ఇక లోపల తాసుం పాములు ఆ పాములు ఈ పాములు అంటూ ఏమీ లేవు. లేకపోతే వాటి పని చేసు, కుక్క పిల్లల పని చేసి పాపం.
బిరికట్టు తాడు బిరికట్టు
మధ్యలో.
ఆ బస్తాకు కొద్దిగా గ్యాప్ ఉండేటట్టే ముడైతే వేస్తున్నా. ముడైతే వేసేసిన. ఇక నేను పైకెక్కి దాన్ని గుంజుకుంటా చిన్నగా.
దాన్ని ఏం చేయాలంటే మంచిగా బిరి మళ్ళీ హుషారు పడగల. నువ్వు చేసే పుణ్యం పోయింది, బిరికట్టు బూసిపోద్ది, బస్త ఉండొద్దు.
టైట్గా కట్టు, నాకేం కాదు కానీ తా తాడు తాడు బిరుగా బలువు మీద పెట్టకు.
టైట్ కట్టిగా నువ్వు ఖాళీ ఇక్కడ అటు ఇటు పంగ అటు పంగ పెట్టి తాళి
అటొక్క కాలు ఇటొక్క కాలు.
కాలు దూరంగా, కాలు పొడుగునే దూరంగా పెట్టుకుని వెళ్తా, ఎందుకంటే
కాలు పట్టిస్తలేదు, జారుతా ఉన్నది. దరి ఒక తీరుగున్నది, పొక్కలు పొక్కలు లేవు. జర గ్యాప్ అవుతుంది, పొక్కలు పొక్కలు ఉంటేనేమో అల్లొకళ్ళు ఇల్లొకళ్ళు వేసుకుంటా, కానీ కాలు జారుతుంది.
అవుతుంది, రికార్డ్ అవుతుందా? పెట్టు. ఇంకో పై పై దాంట్లో హోల్లో ఇంకా కొంచెం ఇంకొంచెం వెయ్యి అడిగి అడిగేసి ఇప్పుడు మెత్తడి భూమి తగులుతుంది. తాను గట్టిగా పట్టకు, ఇక పట్టు, ఇక పట్టుకో, తాడే పట్టుకో.
తాడు పట్టుకుని ఎక్కువ ఏం కాదు ఏమో.
నేను ఎక్కుతా ఉంటే ఆ మట్టి పెడ్డలు నిన్న వాన పడే మట్టి పెడ్డలు రాలుతా ఉన్నాయి.
ఇక నీ ఆడుకో, నీ ఆడుకొస్తున్నా ఇక పిల్లల గుంజు
తాడు చెట్టు కట్టిన కాడికైతే వచ్చిన వచ్చి పిల్లలు పిల్లలు గుంజుతున్నా.
అసలు అన్నట్టు గుంజు దరికి దాకా పిల్లలు, కుక్క పిల్లలు దరికి దాకా చేస్తే అట్ట గుంజు చిన్నగా ఊరికే.
ఇప్పుడు
మండుపేట పడదా? తీస్తూనే ఉన్నా వీడియో.
నేను గుంజుతూ ఉంటే ఆ మండు పెడ్డలు దాని దరికి దాకి పట్ట పట్ట రాలుతూ ఉన్నాయి. వాటి పిల్లలు గిట్ట తాగాలని కొంచెం చెయ్యి ఇంకా బాయిలకు పెట్టే గుంజుకుంటున్నా.
మండుపేట దరికి దాకుతుంది.
నేను ఈరోజు వాటిని చూసి పాపం పిల్లల్ని ఎంత risk చేసైనా కాపాడుకోవడం కాపాడుకోవాలని అనుకున్నా. ఎంత risk అంటే ఇక దరికాడ ఆడ నిలబడతారు చేస్తారు, కొద్దిగా మిస్టేక్ అయినా కూడా దరి కింద పడతా, ఆడ కొద్దిగా కాలు జారినా కూడా పోయి దరి మీద పడతా.
అట్ట తీసిన తీసిన ఆగా ఇటు లేపు పిల్లల కింద.
ఈ సండ్ర చెట్టు, కంప చెట్టు, ఆ ఎండిపోయిన కంపలు మాత్రం మస్తు తాకుతున్నాయి చర్మానికి, అంగి లోపలికి మరీ మరీ గుచ్చుతున్నాయి.
తాడుప్పు తాడిప్పు చిన్న తాడిప్పు తీస్తా
టైంకు నా దగ్గర గుంటక తాళ్ళు ఉన్నాయి, బస్తా ఉన్నది, మంచిగా టైంకి అందుబాటులో తీసినాం. కొద్దిగా చీకటైనా కూడా తీయలేకపోదు మా పిల్లల పాప రాత్రి మొత్తం ఎట్లా ఉండునో ఏమో.
పట్టుకోనా ఆఫ్ చేయనా వీడియో.
అప్పటికే ఐదు ఐదున్నర సాయంత్రం ఐదున్నర అయితేనే ఉన్నది. మళ్ళీ బావి దగ్గర వదిలిపెడితే అది అటు ఇటు తిరిగి పాపం తెలియక చిన్న పిల్లల చిన్న కుక్క పిల్లల మళ్ళీ బావిలో పడితే ఇబ్బంది అవుతుందని వేరే మళ్ళీ వేరే మళ్ళీ ఇచ్చి పెడదామని వేరే మళ్ళీ అయితే ఇచ్చి పెట్టేసిన.
ఇటు ఇటు బా ఇటు బా మైలే పోదా. జియో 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 ఇక్కడనే ఉండే కదా.
కుక్కనైతే పిలుస్తున్నాం, ఆ చుట్టుపక్కల ఏమైనా ఉంటే వస్తుంది అని పిలుస్తున్నాం. ఇటు ఇటే ఉంటుంది, ఈ బావి కాడనే పెట్టింది పిల్లల, వేరే ఈ పక్క బావి కాడ పెట్టింది.
ఏం పడేలే.
కుక్క పిల్లలకు భూమి మీద నూకలు ఉన్నాయి. ఇంకా అది ఈరోజు నా చేతిలో కాపాడాలని రాసి పెట్టున్నట్టుంది. అందుకే టైంకు నేను ఆడనే ఉన్నా, తాళ్ళు ఆడనే ఉన్నాయి, బస్తా ఆడనే ఉన్నది. ఈరోజు ఒక రెండు మూగజీవాలను కాపాడ కాపాడిన అనే నాకు సాటిస్ఫాక్షన్ మాత్రం వస్తుంది.
కట్ చేయను ఇంకా.
ఆడ ఇచ్చిపెట్టిన జరసేపటికి ఆ మిగతా కుక్క పిల్లలు వచ్చినాయి ఆడికి. ఇవి మొత్తుకుంటుంటే అవి ఆడికి వచ్చినాయి. ఇక రెండు ఆడి దగ్గర పోయి ఇంకా సంతోషంగా ఉన్నాయి చూడండి. ఇంకా.